పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీలకు, రోగులకు అందిస్తున్న వైద్య సేవలు బాగున్నాయని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి వైద్యులను, సిబ్బందిని అభినందించారు. దోమలగూడ గగన్ మహల్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్య సేవల కోసం ఆసుపత్రికి వచ్చిన గర్భిణీలతో ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే గర్భిణీ రోగులకు త్రాగునీరు తగినన్ని అందుబాటులో ఉంచాలని సూచించారు. ల్యాబొరేటరీని సందర్శించి ప్రభుత్వం వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నారా అని పరిశీలించారు. ప్రసవ గది, ఐపీఆర్, స్కానింగ్ రూమ్ పరిశీలించి అనవసరంగా ఉన్న వస్తువులను తొలగించి పరిశుభ్రంగా ఉండేలా చూడాలన్నారు. కార్యక్రమంలో అదనపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Jayamalini, medical officer doctor Rajyalakshmi, tahsildar Sandhyarani, వైద్యులు పాల్గొన్నారు.